డబ్బులు.
దాంట్లో ఏముంటాయి? డబ్బులు వస్తాయి. అవి ఎవరు ఇవ్వాలా? మీ నాన్న ఇస్తే డబ్బులు ఇస్తాం మళ్ళీ మీకు. మీకేం కావాలి? మీ నాన్న దగ్గర లేవంటే చెప్పు, మరి మేము మా ఎంత చెప్తాము.
లేవు.
లేవా? లేవా?
లేవు.
మరి ఏం కావాలి ఇప్పుడు? నీకు సైకిల్ కావాలా? నీకు సైకిల్, నీకు సైకిలా? రెండు సైకిలా? ఎంత అయితే రెండు సైకిళ్ళకు? ఎంత ఎంత చెప్పిండు సైకిల్ అయినా షాప్ అయినా? భూమి ఉందా? భూమి మీద ఆల్రెడీ Loan ఇచ్చినా మీకు ఆల్రెడీ ఇవ్వలేదా? ఏ మీ చెల్లి పెట్టేసి నేను ఉంచుకుంటా, నీకు సైకిల్ ఇప్పిస్తాను, సరేనా? వద్దా? మరి ఎట్లా మరి ఎట్లా ఇవ్వాలి? మరి నువ్వు పోను, మీ చెల్లెకి ఇస్తాను నేను, సరేనా? మీ అన్న నేను పెట్టేసి నీ సైకిల్ ఇప్పిస్తా, ఓకేనా? మీ అన్న ఈయన ఉంటాడు ఇక. వద్దా?
ఏంటిది?
ఎట్లా ఇవ్వాలి సైకిల్ నేను?
డబ్బులతో.
డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఇవ్వాలంటే మరి ఏదో ఒకటి ఉండాలి నా దగ్గర. మీరు అది ఇచ్చే, అది ఇచ్చే
ఇదా? ఇచ్చే. ఇచ్చే.
ఇచ్చేస్తా. అది బంగారం మళ్ళీ, అది బంగారం అది లక్ష రూపాయలు అది.
ఏది?
అది
తీసుకొస్తా.
ఇచ్చే మరి సైకిల్ ఇస్తుంది, తీసే నాకు
నాకేం రా.
అది తీసుకుంటే ఇస్తా. నమస్తే అండి. సో యాక్చువల్లీ మన నేను మేనేజర్ని కెనరా బ్యాంక్ బర్దీపూర్ శాఖకి. యాక్చువల్లీ నేను ఇచ్చిన చిన్న అంటే తెలియదు నాకు కూడా చిన్నపిల్లలది ఇంత వైరల్ అవుతుందని విషయం. బట్ ఆ రోజు పిల్లలు వచ్చి అంటే వాళ్ళ ఏదైతే గ్రూప్ వెరిఫికేషన్ ఉంటుందో ఎస్హెచ్జి గ్రూప్స్, సో అందరి గ్రూప్ వెరిఫికేషన్ చేసుకొని పోయిన తర్వాత చిన్నపిల్లలు లాస్ట్లో వాళ్ళకి ఒక చిన్న సైకిల్ కావాలని చెప్పేసి మన దగ్గర డైరెక్ట్గా Loan అడగడానికి వచ్చారు. సో వాళ్ళ మదర్ పంపించారు వాళ్ళని. సో వాళ్ళకు సరే సాముదాయపూర్వకం కూర్చోబెట్టి అడిగాను ఏం కావాలా ఏంటి అని అంటే, సో వాళ్ళ క్లాస్ అవన్నీ తెలుసుకున్న తర్వాత చిన్న సైకిల్ కావాలి సార్ అంటే, సో సైకిల్ అంటే మరి బ్యాంక్స్ అనేటివి అవి కూడా ఏది పెట్టుకోకుండా మాత్రం రూల్స్ లోన్స్ అనేటివి ఇవ్వరు, ఏదైనా పెట్టండి నాన్న అంటే మా దగ్గర మా మమ్మీ బంగారం ఉంది సార్ అది ఇది అని అంటే, సరేనన్నా బంగారం కాకుండా మీరు మంచి చదువుకోండి, మంచి చదువుకొని క్లాస్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇట్లా ర్యాంక్ తెచ్చుకోండి, అప్పుడు నా దగ్గర రండి, మనం ఏదో ఒకటి చేసి సైకిల్ ఇప్పిద్దాంలే అని చెప్పి వాళ్ళకి ఎంకరేజ్ చేసి మంచిగా కౌన్సిలింగ్ చిన్నగా చేసి పంపించడం జరిగింది. బట్ ఇలాంటి చిన్న ఇంత ఎందుకంటే మన is the part of regular banking మాది సర్వీస్ అనేది చిన్న నుంచి పెద్ద, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు మనం సర్వీస్ చేయడం మన బాధ్యత, అది ఎవరైనా కానీ. సో వాళ్ళతో మంచిగా మాట్లాడి వాళ్ళతో పంపించి వాళ్ళకి సమస్య అర్థం చేసుకుని సమస్యకు పరిష్కారం ఇవ్వడం మన బాధ్యత యాజ్ ఏ బ్యాంకర్గా, మేనేజర్గా నా దగ్గర ఉన్న ఆ బాధ్యత నాది, దాన్ని ఫుల్ఫిల్ చేసినాను. దీంట్లో ఈ చిన్న ఇలాంటి ఎందుకంటే ఇది మాకు ఇది నాకు కెనరా బ్యాంక్ ఇచ్చిన ఒక ఇది అనుకుంటున్నాను, ఒక ప్రివిలేజ్ నాకు ఇది. సో ఈ పొజిషన్లో నాకు కెనరా బ్యాంక్ ఉంటేనే ఇలాంటి చిన్న క్లిప్ తోటి ఇంత వైరల్ అయింది ఇది. సో ప్రతి బ్యాంకర్ని రిక్వెస్ట్ చేస్తాను, అందరు సర్వీస్ ఇలానే సామరస్యంగా పేషెన్స్గా సర్వీస్ ఇస్తే ప్రతి బ్యాంక్లో గ్రోత్ అనేది పాసిబుల్ ఉంటుంది. సో ఈ అవకాశం thank you thank you very much.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.